హాయ్ అండి అందరికీ. ఇది మన ఇంటి దగ్గర ఉండే వ్యూ అన్నమాట. ఈరోజు వర్షం అయితే ఇప్పుడు ఇంకా రెండున్నర వస్తుంది టైం. చూసారా ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ మా ఇంటి దగ్గర ఉండేదంతా ఇది మొత్తము. మా ఇంటి దగ్గర ఇలా అయితే ఉంటుంది వ్యూ. పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నీ ఉంటాయి. మా ఇంటి చుట్టుపక్కన ఆవరణంలో ఉండేది మొత్తం అంతా ఇదే. చుట్టూ చూసారా ఎలాంటి మొన్న ఈ వెనకాల ఉండే బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్లో గ్యాస్ బ్లాస్ట్ అయింది. ఇక్కడ ఇంకా ఫస్ట్ ఇల్లు అనమాట. ఇటు సైడ్ ఇంకా ఫస్ట్ ఇక్కడ నేను చూపి నేను చూపిస్తుండే రూమ్ దగ్గర గ్యాస్ అయితే బ్లాస్ట్ అయిపోయింది. అక్కడ ఇంట్లో ముగ్గురు అయితే చనిపోయారు. ఇద్దరు భార్యాభర్తలు, ఒక పాప అయితే ఉంది. ఇది మన బిల్డింగ్ మొత్తం. అందరూ ఈరోజు సండే కాబట్టి చాలా ఫ్రీగా ఉన్నారు అందరూ. నేను ఫోన్ పట్టుకొని మొత్తం చూస్తుంటే పైన మిద్ది మీద ఉండే వాళ్ళందరూ నన్నే చూస్తున్నారు. అయినా పర్లేదు, వీడియో తీసుకుంటున్నా నేను. అంటే మా ఇంటి ముందర మేము తీసుకుంటున్నాం, ఎక్కడ తీసుకోవడం లేదు కదా. ఇది వచ్చేసి పైన టెరెస్ట్, కానీ టెరెస్ట్ మీద మా ఇంటి మీద చూసారా అక్కడ జిమ్ ఉంది. ఇలా ఉంటుంది మా కొంచెం ఇది. ఇంకా ఈ ఏరియాలో చాలా ఉన్నాయి జిమ్స్ అయితే. ఇలా ఉంటుంది మన వ్యూ అయితే. చూసేయండి మొత్తం ఎలా ఉందో. ఇది బెంగళూరు సిటీ, మన ఇంటి దగ్గర ఉండే వ్యూ అన్నమాట. ఇలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లతో మా ఇంటి దగ్గర. మా గోపి అయితే అడిగాడు నిన్న, అక్క ఇంటి దగ్గర ఉండే మొత్తం వ్యూ చూపించు అని, అందుకనే చూపిస్తున్నా. ఇలా ఉంటుంది మొత్తం. ఇక్కడ కింద ఉంది కదా అంతా, ఆ ఇండ్లు మొత్తం అన్నీ లేపేసి బిల్డింగ్ కట్టాలని ఉన్నారు, కానీ ఎప్పుడు కడతారో తెలీదు నాకు కూడా. అయితే ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నా. ఎవరైనా ఒక్కరు వచ్చినా కూడా చాలా వింతగా చూస్తుంటారు, అందుకని నేను ఇంకా ఎక్కువ బయటికే రాను. యాక్చువల్లీ ఈరోజే వచ్చాను నేను. చూసారా, ఇది మీకు ఒకటి చూపించాలి. ఇంకొకటి ఒక చెట్టు అయితే ఉంది మా ఇంటి దగ్గర. అది ఏంటి చెట్టు అంటే మీకు కూడా తెలిస్తే అది కూడా తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ చెట్టు ఏమని తెలుసా? కస్తూరి చెట్టు అంటారు కన్నడలో అయితే. ఈ దగ్గుకి చాలా మంచిగా పనిచేస్తుంది. ఇది ఉంటుంది కదా, ఈ ఆకులను కొంచెం సాల్ట్ వేసుకొని తింటే దగ్గు, పొడి దగ్గు అలా ఉండేది కూడా పోతుంది. యాక్చువల్లీ ఇక్కడ హిందీ వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళైతే ఖాళీ చేసుకుని అయితే వెళ్ళారు. అయితే ఉన్నారు, వాళ్ళ ఇంట్లో మొత్తం అన్నీ ఉన్నాయి, లగేజ్ మొత్తం ఏమీ తీసుకెళ్ళలేదు. కానీ మేమైతే ఇంకా ఫ్యామిలీస్ ఉండేవాళ్ళు, కానీ వాళ్ళైతే ఇప్పుడు లేరు. అందుకని వీడియో అయితే నేను కూడా షూట్ చేస్తున్నా. ఇటు పక్కన ఉండే వాళ్ళైతే మా ఫ్రెండ్ వాళ్ళు ఒకరు ఉన్నారు ఇటు పక్క. ఇక్కడైతే త్రీ రూమ్స్ ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి మా ఇల్లు ఉంటుంది, సెకండ్ వన్ వచ్చేసి హిందీ వాళ్ళది, ఈ థర్డ్ వన్ వచ్చేసి నాకు తెలిసిన అక్క వాళ్ళది. ఇలా త్రీ రూమ్స్ అయితే ఉంటాయి ఒక్కొక్క సైడ్కి. ఇది చూసారా ఎంత మంచిగా ఉందో.
ఇది ఎవరికైనా తెలుసా? మనీ ప్లాంట్ అంటారు దీన్ని. మనీ ప్లాట్ కాదు, మనీ ప్లాంట్, ఓకేనా? మళ్ళీ సరిగ్గా చెప్పడం కూడా రాదు అని అనకండి నన్ను, ఓకేనా? మనీ ప్లాంట్ ఇది ఎవరింటి దగ్గర వేసుకుంటే వాళ్ళకి డబ్బులు బాగా వస్తాయంట. ఇదైతే తప్పకుండా ఎవరైనా వేసుకోకుండా వాళ్ళు ఉంటే వేసేసుకోండి. ఇది మొత్తం తీగ ఎక్కడి నుంచి అల్లుకుపోయింది చూసారా? ఇక్కడ మొత్తం ఎండిపోయింది, ఇక్కడ కొంచెమే పచ్చగా ఉంది. ఇక్కడ ఇంకా తీగ మొత్తం ఇలా వచ్చింది. ఇలా వచ్చేసి ఇక్కడ చూసారా అంత ఎండిపోయింది చెట్టు, అస్సలు ఏమీ లేదు. కానీ ఎండిపోయినా కూడా ఇక్కడ చూసారా చెట్టు ఎంత మంచిగా ఉందో, ఇలా మంచిగా వచ్చింది. ఏరులై పారుతుంది అన్నట్లు. ఏంటి నాన్న ఏరులై పారుతుంది అన్నట్టు ఇలా ఇంటి డోర్న మొత్తం ఇక్కడ అంతా ఉండింది. మా ఇంటికి కూడా పాకింది. కానీ ఇప్పుడు ఎండల కాలం వచ్చింది కదా, ఇలా కొంచెం కొంచెం తీగలు తీగలుగా అయిపోయింది, ఓకేనా? ఇలా వస్తే చాలా బాగుంటుంది కదా, నాకు కూడా చాలా ఇష్టము. ఇలా అయితే ఉంది. అందరూ అదేంటో అందరూ నన్నే చూస్తుంటారు అన్నట్టు అందరూ నన్నే చూస్తున్నారు. ఎవరు చూసినా ఏమి మనకు కావాల్సింది వీడియో కదా, అలా అని కాదు, మన ఇంటి దగ్గర మనం చేసుకుంటున్నాం అంతే, అలా ఏం ఫీల్ అవ్వను నేను, ఓకేనా? ఇంకా వచ్చేసి ఇంకా ఇటు బయట అంతా మొత్తం ఇలా నిలబడుకుంటే ఇలా ఉంటుంది. ఇలా బయటకు కూడా వ్యూ మొత్తం ఇలా మన ఇంటి దగ్గరే, మనం ఎక్కడికి వెళ్ళాం కాబట్టి మనకే మన ఇదే ఇంకా ఇలా ఉంటుంది వ్యూ మొత్తము. ఇక్కడ మొత్తం ముందరకు అంతా అపార్ట్మెంట్లే, ఇంకా అన్నీ ఉంటాయి షాప్స్ అన్నీ ఇక్కడే, బట్టల షాపులు, గోల్డ్ షాపు, అలానే ఫుడ్ సెంటరు మొత్తం అన్నీ ఇక్కడే ఉంటుంది. ఏంటో మళ్ళీ తీగ చాలా బాగుంది, అసలు దీన్ని వదిలి వదలే వదిలి వెళ్ళలేకపోతున్నాను నేను. ఎంత బాగుందంటే ఇది ఇలా షోకేష్కి నన్నే అది పట్టుకోయింది, నేను దాన్ని పట్టుకోలేదు అన్నట్లు అదే నన్ను పట్టేసుకుంటుంది. ఈరోజు సండే కాబట్టి అందరూ ఎక్కువ పైన మిద్దె మీద ఉంటారు. నేను కూడా కొన్ని కొన్ని చెట్లు అయితే పెట్టాను. చూసారా మా చెట్లలో పూలు పూసి రాలిపోతున్నాయి అన్నట్టు. ఇది వచ్చేసి ఒక మొగ్గు అయితే విడిచింది. ఎంత బాగా మంచిగా ఈ కొమ్ముని ఇక్కడ వేసాను. నా కూతురు చూసారా ఏం చేసిందో, అది మధ్యాహ్నం ఇప్పుడే ఇరుగ్గొట్టేసింది, ఇటు ఇటు వేసేసింది. అయినా కూడా పర్లేదని దానికి ఒక కట్టు కట్టాను నేను. నేను ఎక్కువ మొక్కలు పిచ్చిదాన్ని, అది పోకోకుండా ఒక కట్టు అయితే గట్టిగా బిగించాను. నాకు నిజంగా మొక్కలు అంటే చాలా ఇష్టం అండి, అందుకని వాటిని మళ్ళీ ప్రాణం పోసి బతికిస్తున్నా ఈ చెట్టుని. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది పెద్ద పత్రి చెట్టు అంటారు కదా, ఇది కూడా మీకు తెలిసే ఉంటుంది, కానీ నేను చూపిస్తున్నా. ఇదో ఆ గులాబీ మొక్కలోనే పెద్ద పత్రి మొక్కలు పెట్టాను. అలానే ఇక్కడ చిన్న చిన్న చిట్టి చిట్టి రోజాలు చిట్టి రోజాలు చెట్లు వేసాను చూసారా. ఈ బాటలోనే ఇదే పెద్ద పత్రి మొక్క. అలర్జీ అయినప్పుడు మంచిగా పనిచేస్తుంది, దగ్గుకు కూడా బాగానే పనిచేస్తుంది. అదొక మొక్క పెట్టాను. ఇది చిట్టి రోజాల చెట్టు, చాలా పూస్తుంది మొత్తం అదే చిట్టి రోజాల చెట్టే.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది పెద్ద గులాబీ చెట్టు. ఇది వచ్చేసి స్పెటికా చెట్టు. చెట్టు అయిపోయింది ఇది. చూసారా ఎంత పెద్ద మాన అయిపోయింది. ఇది మన ఇంటి ముందు ఉండే వ్యూ. ఇది చెట్టు చూసారా ఇలా ఉన్నా కూడా ఎంత జస్ట్ ఒక్క కొంచెం ఇలా ఉంది. నేను కూడా పెట్టానండి మనీ ప్లాంట్. మా అమ్మ అయితే పెట్టింది ఈ బాటిలో కొంచెము, అయినా అది అలానే బతికి పైనకి వస్తూ ఉంది. ఇలా పెట్టాలి నేను, ఇంకా ఇలా పైనకి వెళ్తుంది చెట్టుకే చుట్టుకొని అని అనుకుంటున్నా. ఇలా ఇంకా వెళ్ళిపోతుందండి పైనకి. ఇది ఇది చెట్టు ఎంత ఎత్తు ఎదుగుతుంది అంత ఎత్తుకి ఆ చెట్టు కూడా పోతుంది. ఇది వచ్చేసి నా ఫ్లవర్ చెట్టు, అంటే గులాబీ మొక్క అలా ఉంటుంది ఇది కూడాను. అంతే ఇక్కడ బట్టలు అన్నీ ఆరేసుకోవచ్చు. అన్నీ నిన్ననే అన్నీ వాషింగ్ మిషన్కి వేసాం కాబట్టి బట్టలు అన్నీ ఆరాయి. నా ఇది ఒక్క టాప్ ఒక్కటి ఆరలేదు. ఇక్కడే మూడు మూడు తీగలు కట్టాము, అలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మాకైతే లోపలే వస్తాయి వాటరు. ఇంకా టూ రెండు ఇండ్లకి ఇక్కడ ఉంటుంది కుళాయి. వాళ్ళు ఇక్కడ ఇంకా పైప్ వేసుకొని అక్కడికి నీళ్ళు అయితే వదులుకుంటారు మా ఇంటి ముందే. వాళ్ళ ఇల్లు నీళ్ళు పట్టేంత వరకు నేను ఇంకా అలా ఇంటి ముందే ఏమీ ఊడ్చాను. నేను పనికి వెళ్ళేటప్పుడు అయితే ఊడుస్తూ ఉంటే త్వరగా ఊడ్చేసి పనికి వెళ్ళాలి కదా, అందుకని. ఇప్పుడైతే వాళ్ళు నీళ్లు పట్టేసుకున్న తర్వాత అయితే హిందీ వాళ్ళు లేరు కాబట్టి ఒక ఆంటీ వాళ్ళే ఉండేది. ఇంకా వాళ్ళు పట్టేసుకున్న తర్వాత ఇంటి ముందు అంతా ఊడ్చేసి ఇంకా కడుపు మనకి బొట్లు అయితే పెట్టేసుకున్నా. ఇక్కడే బట్టలు కూడా ఉతకొచ్చు, కానీ మాకైతే లోపలే వస్తాయండి నీళ్ళు. ఇంకా వీళ్ళందరికీ బయటే ఇంకా పైప్ వేసేసుకుంటారు. చూసారా ఇక్కడ కుళాయి ఎలా ఉంచిందో. ఇక్కడ ఇంకా పైప్ ఇక్కడ ఇంకా మా ఇంట్లోకి డైరెక్ట్ కనెక్ట్ ఉంది. జస్ట్ వీళ్ళకైతే మాత్రం ఇలా బయట ఇదే ఫుల్ ఇంతే అండి. మా మా గోపి అయితే అక్క ఒక్కసారి ఇల్లు చూపించు, మొత్తం చుట్టుపక్కల ఉండేది అది మొత్తం వ్యూ చూపించు అని అన్నాడు కాబట్టి నేను కూడా వీడియో తీస్తున్నా. ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్ళు ఎప్పుడూ ఒక ఆంటీ ఎక్కడ నిలబడుకొని పైన ఉంది చూసారా. ఆమె అయితే ఏం చేస్తుంది పా ఈ అమ్మాయి ఏం చేస్తుంది అని నన్నే చూస్తూ ఉంటుంది. అలా ఎవ్వరు పట్టించుకోమండి. నా మా ముందు ఇల్లు అయితే ఇక అదొక్కటి ఉంటుంది, ఇంకా అన్ని గోడల్లా ఉంటాయి. ఆ పక్కన ఉండే ఒక ఇంట్లో అయితే ఒక ఆంటీ అయితే ఎప్పుడు బయటకు వచ్చేసి నన్ను చూస్తుంటుంది. అయినా కూడా నేనేమి ఎవరిది తలకాయ జరుపుకోను. ఇక్కడికి వస్తే జస్ట్ చల్లగా గాలి వస్తుంది, ఎందుకంటే మా మొక్కలు వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే చిగురు వస్తున్నాయి చూసారా. అలా ఇక్కడెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి, మనకి ఏం కావాలన్నా కూడా అన్నీ ఇక్కడే దొరుకుతాయి. ఇది నా కూతురు అయితే ఇలా అల్లరల్లరి చేస్తుంది. అది ఇక్కడ సర్కిల్స్లో మొత్తం బట్టల షాపులు, ఫిష్ సెంటరు, అంటే చేప చేపలు కూడా మా ఇంటి దగ్గర దొరుకుతాయి. కిరాణా షాప్ కూడా ఇక్కడే ఉంటుంది. లైక్ మనకి ఆంధ్రలో మీ సేవ ఎలానో సైబరు మీ సేవ అని ఉంటుంది కదా, ఇక్కడైతే బెంగళూరు వన్ అని ఉంటుంది. ఆ బెంగళూరు వన్లోనే ఆధార్ కార్డ్స్ తీర్చ దిద్దుబడి చేసుకోవాలన్నా, ఆధార్ కార్డు దిద్దుబడి చేసుకోవాలన్నా మొత్తం అన్నీ ఆ దాంట్లోనే చేసుకోవచ్చు. ఇంకా అన్నీ ఇక్కడిక్కడే మనకి అన్నీ దొరుకుతాయి. బట్టల షాపులు, గోల్డ్ షాపులు, ఇంకా ఫ్యాన్సీ స్టోర్లు, కూరగాయలు కానీ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రీసెంట్గా మగ్గం వర్క్ బ్లౌజులు వేశారు కదా, అవి కూడా షాప్స్ అన్నీ ఇక్కడే పెట్టేస్తా ఉన్నారు. ఇంకా ఎటు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకా ఓన్లీ బట్టలు ఎక్కువ రేట్ అనుకుంటే మాత్రమే మనం ముందుకు వెళ్ళాలి. ఫస్ట్లో నేను బెంగళూరు వచ్చినప్పుడు జస్ట్ ఇక్కడ వైట్ బిల్డింగ్ ఒకటి ఉంది కదా, అది ఒక్కటే ఉండింది. ఇక్కడ కట్టారు కదా, అదొక బిల్డింగ్, అదొక బిల్డింగ్, అటు పక్కన ఇంకొకటి కట్టారు, అదైతే వీడియో కనిపించడం లేదు. అవును, ఆ సిమెంట్ దాని పక్కనే ఇంకొకటి ఉంది, ఆ పైన టాప్ మాత్రం కనిపిస్తుంది చూసారా. ఆ కొత్త బిల్డింగ్లు అన్నీ ఇప్పుడే కట్టారు. అంతకుముందు మేము బెంగళూరుకి వచ్చినప్పుడు అస్సలు ఏమీ లేకోకుండా ఉండే, ఇప్పుడైతే మొత్తం అన్నీ కట్టారు. చూసారా ఎంత చల్లగా ఉంది. ఎందుకు ఈ వీడియో చేయడానికి కారణం అంటే జస్ట్ ఇప్పుడు రెండున్నర అయింది అంతే. వ్యూ చూపిద్దాం అనుకున్నా కానీ అదొక ఇలా అయిపోయింది. చూసారా ఎలా ఉంది ఆకాశం. ఎప్పుడు సేమ్ యాజ్ it is ఇలానే ఉంటుంది బెంగళూరులో. ఎప్పుడు ఇలా చీకటిగా ఉంటుంది. సూర్యుడు అనేవాడే రాడు. మనం సూర్యుడు చూడక చిన్న చాలా రోజులు అవుతుంది. ఎప్పుడైనా ఒక్కొక్క రోజు ఇలా ఉంటుంది. అయితే అది ఎండల కాలం వస్తే ఎప్పుడో ఒక్కసారి చూస్తాము. అదే ఇంకా వర్షాల కాలం అయితే ఇంకా ఏం నెలల తరబడి అసలు సూర్యుడిని చూడలేము బెంగళూరులో. వెదర్ అనేది ఇలా ఉంటుంది, చాలా కూల్గా ఉంటుంది. అసలు ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే ఒక్క రోజు కాదు కదా, ఒక్క నిమిషం కూడా ఉండడానికి ఇష్టపడరు. ఎందుకు ఇష్టపడరు అంటే ఎక్కువ చల్లగా ఉంటుంది బయట, అస్సలు ఒక్క నిమిషం కూడా ఉండలేము. అందుకని చూసారా ఎంత చీకటిగా ఉందంటే అలా. నా వెనకాల చూడండి, ఇంకా రెండున్నర అవుతుంది అంతే టైము. చూడండి రెండున్నర అయింది టైం వచ్చేసి. రెండున్నరకే ఎంత ఉండాలి కదా, అస్సలు ఏం లేదు. అక్కడ కనిపిస్తుందా ఒకటి బ్లాక్ హోల్స్ స్ట్రైట్గా ఒకటి ఉంది చూసారా, ఇదో అక్కడ అక్కడ ఉంటుంది చూడండి. అదే మా మా ఫ్యాక్టరీ అనమాట. దాని పక్కన ఉండేది నేను వెళ్ళే ఆఫీస్ అనమాట. అప్పుడు మా ఇంటి ముందరే. చూడండి మేఘాలు ఎలా కమ్ముకొస్తున్నాయో. అస్సలకి వెదర్ ఇలా ఉంటుంది మా ఇంటి దగ్గర. ఎంత చల్లని వాతావరణం అంటే ఇంక అసలు చెప్పలేము. ఇలా ఎవరైనా సెట్ వాతావరణం సెట్ చేసుకోవాలి అంతేగాని ఎక్కువ అలా ఉంటుంది. నాకైతే మంచిగా మేము వచ్చేసి అప్పుడే ఒక సెవెన్ ఇయర్స్ అయిపోయింది ఇక్కడికి. జస్ట్ ఇక రెండు రెండున్నర ఆఫ్టర్నూన్ రెండున్నరకే ఇలా ఉందంటే వెదరు ఇంకా వామ్మో, ఇంకా మనం ఊహించుకోవాలి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అక్కడ చెప్పాం కదా అప్పుడే గ్యాస్ పేలింది అని ఆ బిల్డింగ్లో. అదో చూడండి ఆ బిల్డింగ్, అదో అదే రూమే, ఆ పైన ఆ పైన ఉండే రూమ్లోనే గ్యాస్ బ్లాస్ట్ అయింది.
ఆ, ఓకే, ఇద్దరు భార్యాభర్త ఇద్దరు చనిపోయారు. దా- వాళ్ళకు ఒక కూతురు ఉండిందంట, అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఆ పాప కూడా వాళ్ళ రిలేటివ్స్కి వాళ్ళు ఇచ్చేశారు. ఇది ఇదన్నమాట మన వ్యూ. ఓకేనా అండి అందరికీ?